కల్కి అవతారం రాగానే ఇప్పుడున్న మనుషుల విషయంలో పురాణాల్లో చెప్పిన దాన్ని ఆధారంగా తీసుకుంటే కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పబడ్డాయి. కాలచక్రాన్ని శుద్ధి చేయడం. కల్కి అవతారం ముఖ్యంగా కలియుగం చివరిలో ధర్మం పూర్తిగా నశించిపోయిన సమయంలో అవతరిస్తాడు. ఆ సమయంలో ప్రజలు అత్యంత పాప పనులు చేస్తూ ఉంటారు. ధర్మాన్ని పూర్తిగా మరిచిపోతారు. అధర్మాన్ని నాశనం చేయటానికి కల్కి భగవాన్ తన ఖడ్గంతో అధర్మాన్ని, దురాచారాన్ని, దుష్టులను నశింపజేస్తాడు. అంటే పాపపు జీవితంలో ఉన్నవారిని, దుర్మార్గులను నాశనం చేస్తాడు. ధర్మాత్ములు రక్షణ పొందుతారు. శాస్త్రాల్లో చెప్పిన ప్రకారం నిస్వార్థమైన భక్తిశీలమైన ధర్మపరులు కల్కి కృపకు పాత్రులవుతారు. వారు రక్షణ పొందుతారు. కల్కి అవతారం అనంతరం కృతయుగం అంటే సత్యయుగం ప్రారంభమవుతుంది. ఇది ఒక పునర్విజ్ఞానం లాంటిది. అంతటి పవిత్ర యుగం ప్రారంభం కావడానికి ముందు కల్కి ఆధారంగా సమాజ శుద్ధి జరుగుతుంది. అంటే ఇప్పుడున్న మనుషుల భవితవ్యం వారి నడత, ఆచారాలపై ఆధారపడి ఉంటుంది. ధర్మపరులు, సత్య మార్గాన నడిచేవాళ్ళు కల్కి భగవాన్ కృపకు పాత్రులై రక్షణ పొందే అవకాశం ఉంటుంది. అధర్మంలో నిమగ్నమైన వాళ్ళు కల్కి చేతి దండనకు లోనై నశించిపోతారు. ఈ దృక్కోణం ప్రకారం కల్కి అవతారం అనేది భయపడేది కాక ఒక శుద్ధి యజ్ఞంగా భావించాలి.